వెంకన్న బాబు ఉయ్యాలు వేయడానికి బెడ్ షీట్ అన్నా పర్లేదు.
ఇది ఒక పండు.
ఏయ్!
ఏయ్ ఏం పండు అది?
కస్తూరి.
మరి పండు అంటే ఏంటి?
పండు పెట్టి తెచ్చాను కస్తూరి.
బండిలో పెట్టా.
బండిలో పెట్టి.
అదేంటి అలా పైన మూతేసేవేంటి?
ఇది మధ్యలో మొత్తం శీతాకాలం వెళ్ళిపోయింది ఎండాకాలం వచ్చేస్తుంది కాదు.
ఆ,
అవును.
అందుకు ఇది పైన మాగుపోయి మగ్గుపోయింది.
ఆ, ఏంటి తమలపాకులు.
ఏంటి?
ఇది తెలీదా?
ఆ, ఆ.
ఇక్కడ చెప్పేశాడు కదా తలపకానికి.
కంగారు ఎక్కువ ఆయనకి. ఆ, తమలపాకులా?
తమ్మల పాకలు. ఇది ఇలా తీయాలే.
అలా తీయాలా?
ఇలా తీస్తే ఇలా వస్తుంది అనుకో.
ఆ, అదే మాకు పొందేటి
ఆ,
మాగిపోయింది కాదే బాబు ఎండలకి ఎండ మామూలుగా ఉన్నాయా?
బాబు నిజం బాగా కాస్తున్నాయి.
అయిపోయాడు అయితే.
ఇదిగో ఇలా తీసి పంటికి తగలకుండా ఆ పంటి తగిలి ఫలితం ఉండదే.
ఆ, ఆ. బాబోయ్.
పంపు తీసేస్తావు.
ఆ, ఎలాగేసుకోవాలి?
పళ్ళు రాలిపోతాయి.
అవునుగా.
ఇది వేసుకుంటేనే.
ఆహా, మాకేం రాకూడదు.
ఏ, లేదు నేను నిన్ను ఎత్తుకెళ్తాను.
ఆ,
ఇది వేసుకుంటేని
ఎలా వేసుకోవాలే?
ఆ, ఆ.
ఇలా పెట్టుకొని అలా.
అయ్యి బాబు, ఏ డీజే ఎంత ఉందిరా బాబు?
ఏంటది?
అదే నీ నోరు.
ఎవరా?
ఏమనుకున్నా?
నేనే అంటుకుంటే
పోలే.
అబ్బా, భలే తిన్నావమ్మా.
అబ్బా అలా వేసుకోవాలా?
వేసేనా?
వేసుకో.
ఏసే.
ఒకసారి మీరు అలాగ ఉండండి.
ఎలాగున్నా నీళ్ళు నీళ్ళు చింపు నీళ్ళు.
ఛీ ఛీ.
మంచిది. అదేటమ్మా అదేంటి అలా అలా చేస్తేమ్మా నువ్వు నువ్వు నోట్లో ఎట్టపోతే మాత్రం బాగుండు ఉంటుంది ఇంక నీకు.
ఇదేంటి? నాకు
ఎలాగ ఎలాగ
ఎవరు చూడకుండా చేసి దుప్పడేసేద్దామా పిల్లకి?
ఎందుకు?
తలేస్తుందేమో అని. ఏ, మంచినీళ్ళు మంచినీళ్ళు.
అయ్యో ఆ పిల్లకి ఏమీ లేదమ్మా, కానీ మంచి కట్టించు.
ఎలా ఇప్పుడు చేస్తే ఎప్పుడు నీళ్ళున్నాయా?
ఆ, గ్లాస్ తెమ్మనండి గ్లాస్తోని.
ఆగండి ఒకసారి.
హాయ్ హాయ్ హాయ్.
ఛీ, రామ రామ.
అమ్మాయి ఎక్కడ నడిచిన బాబు ఇది?
మంచినీళ్ళ బిందెలేసేదే పట్న
పోలే చే- కాగితం కట్టించు.
కూలింగ్ వాటరే కదా.
ఆ, ఏయ్, కూలింగ్ వాటర్ కట్టిస్తావా?
మా అమ్మ కూలింగ్ వాటర్ తెచ్చిందమ్మ.
ఒలే మీ అమ్మ తెచ్చింది నువ్వు వేసేస్తున్నావా?
ఏ?
కూలింగ్ వాటర్ అయితే కడుపుల పిండ తోడిపోతే పనికి మళ్ళా సైతు కాన.
ఏంటి మా అమ్మకంటే నాకంటే ఎక్కువ తెలుసా మీకు?
మీ
ఆ, మీ అమ్మాయిని ఎన్నేసారంటే
ఒలే మీ మీ అమ్మ
ఏంటయ్యి?
పూలు.
చెప్పలేదంటే పనికి మళ్ళా సైతు కానీ నీకు.
మా అమ్మ ఏదో చెప్పింది పట్టించుకోకుండా వచ్చేసాను. ఏ ఏ కూలింగ్ వాటర్ ఎత్తే
ఒలే వేడి వేగో గ్యాస్ మీద కాసుకురా లేకపోతే.
నాకు లేదు కాదు గ్యాస్.
ఏది? నువ్వు అందులో లేవా?
లేదు తీశారు.
ఎందులోని?
డోకరా గోపు.
బోకరా కాదే బాబు డోక్రా.
వాకర్.
డోకరా.
ఆ, మీ అమ్మ చెప్తుంది అదిగో.
అబ్బా.
బాబాయ్ ఏడిపోతున్నాయి బాబాయ్.
ఆ.
అలా నువ్వే తాగేస్తున్నావు
కొద్దిగా సిమ్లో పెట్టాను హైలో పెడితే పెడతాను
ఓహో
ఒలే ఒలే
మ్మ్. కాలిపోయినాయి
ఇంకో నీలాడిదేనంట పాప లారాజులో వచ్చాడు మాసం మాసం తెచ్చి వెళ్ళడానికి ఇస్తే ఉప్పు ఉందో లేదోనో కారం ఉందో లేదోనో అలా మొత్తం అంతా దాకా వచ్చిందంట
ఓ ముక్క ఓ ముక్క దాకూరు పండించింది
వాళ్ళు దాకొరపు నేను మూలికలు అన్నీ ఉంచుతాను
పోలే
మూలికలంటే దుమ్ములో మొత్తం తినేసి హలో ప్యాకేజ్ వెళ్ళలేదు బాబాయ్ బాబాయ్ బాబాయ్
ఏయ్, అది పక్కన
పాలు కొద్ది కొమ్మటండి
ఏ, కొంత కాదు నిద్ర మాకు క్లాత్ పెట్టుకోవాలని
క్లాసు నాయనా అరగంట బాధల గల్లా బాధపడిపోతుందా బాధపడిపోతుందా మాయమ్మ.
ఓహో కదవాదల బాధపడిపోతుంది బాధపడిపోతుందా
అరగంట బాధల తల్లి బాధపడిపోతుందా బాధపడిపోతుందా మాయమ్మ
ఓ కదవాదల తల్లి బాధపడిపోతుంది బాధపడిపోతుందా ఓ ఏం చేస్తున్నా
అరే నిన్న మొదలల్
అది పరిగెత్తుతేనే గుడ్డ అంటాను
ఏ-
గుద్ద గుడ్డ
గొడ్డు గుడ్డ
అరే నిన్న మొదలల్లా ఎలారే బాధమ్మా ఎలారే బాధమ్మా మాయమ్మ
ఓ నిన్నలు నూలరు పోతుంది నూలరు పోతుంది అయ్య బాబు లేదు
అరే బాబు
ఉన్నావా ఉన్నావా
ఉన్నావా ఊడిపోయి ఊరు రూపాయల గంప అయ్య బాబు ఏమైందా
ఒలే బాబోయ్.
అమ్మ బాబు ఒలే ఈ పిల్లకి పేరమదేవికి వెళ్ళకుండా ఆవిడకి నొప్పులు ఎక్కువైపోయి
తగినామని
ఆవిడ కనుక అంటదేమో ఇప్పుడు
ఆ, రా నువ్వు అయిపోయావు ఇంకా నువ్వు నేను కందాం ఓలే పోలే కదా ఎవరు రావట్లేదని వచ్చానా ఈ మాయముండదు నాకు వచ్చిందా పోలే కదని పుడి ఎత్తరానా గుర్రలా తన్నేస్తుంది ఓలే.
ఏనా ఆ, ఏంటది ఆ, ఆయన గుర్రంలో తల్లిందని బాగానే అంటున్నావు నువ్వు ఏదో చేస్తున్నాను ఏదో చేస్తున్నావు జాబ్ చేస్తున్నావు అలాగే చేస్తున్నావా
ఆ,
ఒలే పోలేగా నువ్వు ఎక్కడ కూర్చున్నా
నేనే ఇలా ఎదురుగానే
మరి ఎదురుకుంటూ కూర్చుంటే తందా పక్కన కూర్చోవాలి మరి
మరి ఎక్కడ కూర్చోవాలి నాకేం తెలుసు ఇవన్నీ
మరి జాబ్ చేస్తున్నావు అక్కడ ఏం చేస్తున్నావు అక్కడ ఆ?
నేనేం చేస్తాను హాస్పిటల్ ఆఫీసులు రాస్తాను నేను
ఓ చీట్లు రాస్తావు ఎందుకనే ఆ, పక్కన ఆ.
నువ్వేం పక్క వచ్చాయి నాయనా అరే గట్ట బాధల దల్ల పదపడిపోతుందా పదపడిపోతుందా మాయమ్మ
ఓహో కదరాదల తల్లి బాధపడిపోతుంది బాధపడిపోతుంది
చూడండి అమ్మా లోకానికి దేవుడు ఆ భగవంతుడు ఏడుకొండల స్వాములు వారు భగవంతుడు చ- భూలోకంలో జన్మిస్తున్నారు కాబట్టి కూర్చున్న భక్తులు ఏకాంతముగా భక్తితో నిష్ఠతో ఒకసారి గోవిందనామస్మరణ చేయాలమ్మా భగవంతుడు జన్మిస్తున్నారు ఏడుకొండల వారు ఏడవాడు అందరూ కూడా గోవిందనారి ఆ గోవింద
ఆ. ఓహో. అవును. ఆ. ఆహా. ముట్టతో ఆ. ఆ. ఆహా.
గోవిందా!
నువ్వు అన్నా తప్ప మీ అమ్మ మీ అక్కలకి అసలు మాటే రావట్లేదే బాబా
వాళ్ళందరూ ఏమంటారండి ఇదేంటి కిరాయా మీరు అట్టుకెళ్తే వీళ్ళందరూ ఎందుకంటారు గోవిందా అంతే.
ఏ అనరా?